అందరికీ నమస్కారం. దయచేసి పూర్తి వీడియో చూడండి.
ఎప్పుడు మా తాత ఒక మాట చెప్తుండే, గొర్రెలు కొన్నుండవని బాధపడకు, ఆ కొన్ని గొర్రెలు కాస్తే నాకేం జీతం వెళ్తుంది అని అనుకోకు, వందాయ వరకు దానిని పెంచు, వందాయినాక నిన్ను పెంచుతావా అంటుండే. ఓర్ని అమ్మ, ఈ ముసలానికి పిచ్చి పట్టింది ఏంద్ర నాయన, వందాయినాక దానిని పెంచేది ఏంది, వందాయినాక నన్ను పెంచేది ఏంది అనుకుంటుంది. కానీ అదంతే అబ్బా, పెద్దల మాట పెరుగు సద్ది, పెద్దల మాట వినాలి అప్పుడప్పుడు. ఎప్పుడు మా తాత ఒక మాట చెప్తుండే, గొర్రెలు కొన్నుండవని బాధపడకు, ఆ కొన్ని గొర్రెలు కాస్తే నాకేం జీతం వెళ్తుంది అని అనుకోకు, వందాయ వరకు దానిని పెంచు, వందాయినాక నిన్ను పెంచుతావా అంటుండే.
బిజినెస్ చేద్దామని డిసైడ్ అయ్యావా? స్టార్ట్ చేయి. ఒకటి సలహాలు సూచనలు అస్సలు తీసుకోకు. లాస్ అయ్యావా? మళ్ళీ నిలబడు, శక్తిని సంపాదించు. బిజినెస్ అంటే ఎప్పుడు లాభాలే కాదు, నష్టాలు కూడా ఉంటాయి. నీకు నచ్చిన పని చేసుకో. ఈ పని చేస్తే ఎవరేమనుకుంటారన్న ఆలోచన పక్కన పెట్టు. ఎందుకంటే భూమి మీద చేసే ప్రతి పనితో మనిషికి అవసరం ఉంటుంది. ఆ విలువ తెలియని వాళ్ళకి నువ్వు జవాబు చెప్పాల్సిన అవసరం లేదు. ఒకటి బాగా గుర్తుపెట్టుకో, నీకు నచ్చిన పని చేస్తే ప్రతిరోజు హాలిడే. ఇది రీలా రియాలిటీయా? ఒక్కసారి నువ్వే ఆలోచించు. బిజినెస్ చేద్దామని డిసైడ్ అయ్యావా? స్టార్ట్ చేయి. ఒకటి సలహాలు సూచనలు అస్సలు తీసుకోకు. లాస్ అయ్యావా? మళ్ళీ నిలబడు, శక్తిని సంపాదించు. బిజినెస్ అంటే ఎప్పుడు లాభాలే కాదు, నష్టాలు కూడా ఉంటాయి. నీకు నచ్చిన పని చేసుకో. ఈ పని చేస్తే ఎవరేమనుకుంటారన్న ఆలోచన పక్కన పెట్టు. ఎందుకంటే భూమి మీద చేసే ప్రతి పనితో మనిషికి అవసరం ఉంటుంది. ఆ విలువ తెలియని వాళ్ళకి నువ్వు జవాబు చెప్పాల్సిన అవసరం లేదు. ఒకటి బాగా గుర్తుపెట్టుకో, నీకు
కొమురవెల్లి గుల్లల్లా కన్నే రాజా మల్లు కన్నే రాజా, నువ్వు కోరమిసల రాయుడావు కన్నే రాజా మల్లు కన్నే రాజా, ఆ బండా సరికెల్లో కన్నే రాజా మల్లు కన్నే రాజా, నువ్వు బహు సుందరాంగుడావు కన్నే రాజా మల్లు కన్నే రాజా, వార వారం కోరినావు కన్నే రాజా మల్లు కన్నే రాజా, నువ్వు దండి వారం కోరినావు కన్నే రాజా మల్లు కన్నే రాజా, బండారితో నువ్వు కన్నే రాజా మల్లు కన్నే రాజా, నువ్వు బాసంతమాడినావు కన్నే రాజా మల్లు కన్నే రాజా.
ఎవరి మందా ఇది ఎక్కడి మందా, చక్కని మందా 1.25 లక్ష మందా, ఎవరు ఇచ్చిండ్రు బిడ్డ చెప్పవు మందా, సక్కా సక్కాని పూల సుక్కల మందా, ఎక్కరాని కొండల్లో ఎక్కిపోతా ఉంది మంద, దిగరాని కొండల్లో దిగిపోతా ఉంది మందా, ఐలేని గుల్లల్లో అల్లల్లా నేరడి, అంతురాన ఉరికే మంద ఓలాలి గుమ్మడి, కొమరల్లి కొండల్లో అల్లల్లా నేరడి, అంతురాన ఉరికే మంద ఓలాలి గుమ్మడి, అంతురాన ఉరికే మంద ఓలాలి గుమ్మడి. ఎవరి మందా ఇది ఎక్కడి మందా, చక్కని మందా 1.25 లక్ష మందా, ఎవరు ఇచ్చిండ్రు బిడ్డ చెప్పవు మందా, సక్కా సక్కా.
పూల సుక్కల మంద.
మా వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.